Hi friends, welcome back to Madhu's Diary. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే చాలా ఈజీ రెసిపీ వడియాలని చూపించబోతున్నాను. వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. రసంలోకైనా, సాంబార్లోకైనా, పప్పులోకైనా, దేంట్లోకైనా నంచుకోవడానికి చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఇవ్వడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బియ్య పిండితో ఈజీగా వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దామా? బియ్య పిండితో ఈజీగా వడియాలను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఒకే పెద్ద గిన్నె పెట్టేసుకొని దాంట్లో 2 లీటర్లు వాటర్ పోసుకొని మన రుచి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకుందాం. సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు అయితేనే బాగుంటుంది. హాఫ్ కేజీ పిండికి 1 ఇంచి అల్లం ముక్క, ఒక 5 పచ్చిమిర్చి పడతాయి. ఫస్ట్ అల్లాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పచ్చిమిర్చిని కచ్చపచ్చిగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చిని ఈ విధంగా రఫ్గా మిక్సీ పట్టేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలోకి హాఫ్ కేజీ బియ్య పిండి తీసుకుందాం. బియ్య పిండిలో వాటర్ వేసుకొని పిండి ముద్దలు ఏమి లేకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నాకు ఈ పిండి దీంట్లో కలపడానికి అనువుగా లేదని చెప్పేసి 2 గిన్నెల్లో కలుపుకుంటున్నాను. హాఫ్ కేజీ పిండిని లీటర్న్నర వాటర్ దాకా వేసి కలుపుకుంటున్నాను. వాటర్ అనేది మనం చూసి వేసుకుంటే సరిపోతుంది. దీనికి ప్రత్యేకించి మెజర్మెంట్ ఏం అవసరం లేదు. ఈ విధంగా పిండి ముద్దలు ఏమి లేకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దోశ పిండి కన్నా ఇంకొంచెం లూజు కలుపుకుంటేనే మనకి నీళ్ళల్లో ఈ పిండి వేసినప్పుడు ముద్ద కట్టకుండా ఉంటుంది. డైరెక్ట్గా పిండిని యాడ్ చేసినట్టయితే ఉండలు కట్టేసి వడియాలు అంత బాగా రావు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి. ఇంత నీళ్ళలా కలుపుకోవాలి. హాఫ్ కేజీ పిండికి లీటర్న్నర దాకా నీళ్ళు పోసాను. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పిండిని యాడ్ చేసుకుందాం. పిండి వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, బియ్య పిండిని యాడ్ చేసేసుకుందాం. బియ్య పిండి యాడ్ చేసేటప్పుడు కలుపుతూ యాడ్ చేయాలి, లేకపోతే ముద్ద కట్టేస్తుంది. పిండిని మరుగుతున్న నీళ్ళలో పోసేటప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని పోసుకోవాలి, లేదంటే పిండి అంతా అడుక్కు వెళ్ళిపోయి పై నీళ్ళు మాత్రం వస్తాయి. పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఆ గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకోవాలి. అడుగున పిండి అని ఉంటే అది కూడా యాడ్ అవుతుంది. ఈ విధంగా కలుపుతూ 7-8 నిమిషాలు కుక్ చేసుకోవాలి. పిండి వాటర్లో ఉడికితేనే మనకి వడియాలు విరిగిపోకుండా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. చూడండి, పిండి బాగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
దీన్ని చిన్న చిన్న గిన్నెలోకి తీసుకుంటూ పిండి ఆరిపోకుండా దాన్ని ప్లేట్ పెట్టేసుకొని ఏదైనా క్లాత్ మీద కానీ లేకపోతే వడియాలు పెట్టే కవర్ మీద కానీ వడియాలు పెట్టుకోవాలి. ఒక చిన్న స్పూన్ తీసుకొని వేసుకున్నట్టయితే చిన్న చిన్నగా వస్తాయి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు మన వడియాలు ఈ విధంగా వేసేసుకుందాం. మా చిన్నప్పుడు పక్కింటి వాళ్ళు ఏదంటే వాళ్ళు ఇలా వడియాలు పెట్టేటప్పుడు చిన్నపిల్లలందరినీ పిలిచి కూర్చోబెట్టి వడియాలు పెట్టించేవాళ్ళు. ఎండిపోవడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. మార్నింగ్ పెట్టామంటే ఈవినింగ్ కల్లా, ఎండలు బాగున్నాయి కాబట్టి ఈవినింగ్ కల్లా ఎండిపోతున్నాయి. ఈ కవర్ మీద వడియాలు పెట్టేటట్టయితే మందపాటి కవర్ తీసుకుంటే, పల్చటి కవర్ అయితే కవర్ కరిగిపోయి వాసన వచ్చేస్తుంది. వడియాలు పెట్టాక సపరేట్గా షీట్లు ఉంటున్నాయి, ఆ షీట్ తీసుకుంటే, లేదంటే బటర్ పేపర్ పెట్టుకున్నా చాలా ఈజీగా ఉంటుంది. అంతకుముందు రోజుల్లో ఏదైనా క్లాత్, పాత క్లాత్ మీద పెట్టేవాళ్ళు. మార్నింగ్ వడియాలు పెట్టిన తర్వాత ఈవినింగ్ వరకు వెయిట్ చేయకుండా మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. లాస్ట్ టైం నేను ఇలానే షీట్ మీద వడియాలు పెట్టేసి ఈవినింగ్ వెళ్ళి చూసేసరికి ఈవినింగ్ వడియాలు ఏమి లేవు, దాని మీద అన్నీ గాలికి వచ్చేసాయి. ఎండ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టేసి 2-3 గంటల్లోనే డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయి దాని మీద నుంచి అంటుకోకుండా ఊడిపోతాయి కాబట్టి మనం చూసుకోవాలి ఒకసారి. ఇప్పుడు పెట్టిన వడియాలు అయితే ఈవినింగ్ 3 కల్లా ఎండిపోయినాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
రేపటి వీడియోలో సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, మార్నింగ్ పెట్టిన వడియాలు డ్రై అయిపోయాయి. వాటిని డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకుని ఇలా వేయించి తీసుకుంటున్నాను. వడియాలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.